నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లుకు వెంటనే ఆమోదం తెలిపాలనే డిమాండ్తో కాంగ్రెస్ నేడు ఢిల్లీలోని జంతర్ మంతర్లో భారీ ధర్నా తలపెట్టింది. త్వరలో జిల్లాకో రైతు విజ్ఞాన కేంద్రం, అన్నదాతలకు డ్రోన్లు, రోబోటిక్స్ పై శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతర్గత మథనం, ప్రశ్నాపత్రాల సరళిపై 10వ తరగతి విద్యార్థులు ఎదురుచూపులు. అంతర్గత మార్కులు ఉండవని గత ఏడాది నవంబర్లో జీవో, ఎన్సీఈఆర్టీ ప్రశ్నించడంతో పునరాలోచనలో పాఠశాల విద్యాశాఖ. ఉత్తర కాశీలో ఉత్పాతం, ధరాలీ గ్రామాన్ని తుడిచిపెట్టిన వరద, నలుగురి దుర్మరణం, ప్రధాని దిగ్భ్రాంతి, సహాయక చర్యలకు ఆదేశం. స్థానికత నిబంధనను 2028 నుంచి అమలు చేయండి. తెలంగాణకు సుప్రీంకోర్టు సూచన, రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్లో ముగిసిన విచారణ, తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం. సుంకాల బాంబు పేలుస్తా, 24 గంటల్లో భారత్పై భారీగా భారం మోపుతా, ఆ దేశం మంచి వ్యాపార భాగస్వామి కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరిక. క్రీడా వార్తలు. నేటి నుంచి చెన్నై గ్రాండ్ మాస్టర్స్ చెస్. నేటి సూక్తి: కేవలం డబ్బు ఉంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. ఆరోగ్య చిట్కా: వెల్లుల్లి, లవంగాల మిశ్రమం నువ్వుల నూనెతో వేడి చేసి నొప్పి ఉన్నచోట మర్దన చేస్తే నొప్పి తగ్గుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ప్రజారోగ్య సంరక్షణ, వైద్య విద్యకు జాతీయ నమూనగా అవతరించిన తెలంగాణ రాష్ట్రంలో ఈఎస్ఐసి హాస్పిటల్ ఏది? జవాబు హైదరాబాదులోని సనత్ నగర్లో ఉన్న ఈఎస్ఐసి హాస్పిటల్. నేటి జీకే ప్రశ్న: ఏ రెండు దేశాల వైమానిక దళాల మధ్య జరిగిన ఎక్సర్సైజ్ను టైగర్ క్లా అనే పేరుతో నిర్వహించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఏ రెండు దేశాల వైమానిక దళాల మధ్య జరిగిన ఎక్సర్సైజ్ను టైగర్ క్లా అనే పేరుతో నిర్వహించారు? ఇంతటితో వార్తలు సమాప్తం.